Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు అయితే కనుక బ్యూటిఫుల్ బ్రైడల్ డిజైన్ అయితే చూసేద్దామండి. చాలా హెవీగా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సారీస్ అయితే తీసుకెళ్ళిపోయారు కస్టమరు. ఈ రోజు కలెక్షన్ అంతా కూడా ఒక్కరిదే 4-5 బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ఒకటి మగ్గం వర్క్ దీన్ని చాలా బాగుంది చూడండి. రెడ్ కలర్ పైన yellow and green and violet colour కాంబినేషన్లో అయితే వర్క్ చాలా బాగా వచ్చింది. చాలా heavy design. షోల్డర్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా వర్కే ఉంటుందండి. చాలా నీట్గా వచ్చి హ్యాండ్ అంతా కూడా చాలా హెవీగా వచ్చింది చూడండి ఎంత బాగుందో. ఫుల్ ఆల్ ఓవర్ వర్కే, ఇంక మనకి ప్లేస్ ఎక్కడ గ్యాప్ లేకుండా వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ బుటీస్ అయితే ఇవ్వలేదండి, షోల్డర్ పార్టే చాలా ఎక్కువగా ఉంది కాబట్టి బుటీస్ అయితే ఇవ్వలేదు. సో నెక్స్ట్ బ్లౌజ్ చూడడానికంటే ముందు మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే కనుక నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందు చేరుతుంది. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. కలర్ కాంబినేషన్ డిజైన్ ఎలా ఉందన్నది మన కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోవద్దు. నెక్స్ట్ బ్లౌజ్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ బ్లౌజ్ అయితే కనుక మనకి లైట్ పింక్ కలర్ పైన టిష్యూలా వచ్చేసింది. వర్క్ అయితే కనుక మనం శారీ కలర్తోనే వేసాం చూడండి. వర్క్ చాలా బాగుంటుందండి, మంచి వర్క్. మనకి యూట్యూబ్ ఛానల్ లేకముందు అయితే కనుక ఈ డిజైన్ అయితే మేము చాలాసార్లు వేసాము. ఫినిషింగ్ కానీ ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. మిర్రర్ వర్క్ చాలా నీట్గా ఉంటుంది, చాలా మంచి ఫినిషింగ్ వస్తుంది. హ్యాండ్ కూడా కొంచెం డిఫరెంట్గా నీట్గా ఉంది చూడండి ఎంత బాగుందో. మొత్తం హ్యాండ్ అంతా వర్క్ ఉంటుంది. లైన్ వచ్చేసి మనకి మిడిల్లో అయితే మిర్రర్ వచ్చేస్తుంది. కింద బ్యాక్ ఏదైతే ఉందో అదే రన్నింగ్. చాలా బాగుంది డిజైన్ అయితే. తను ఈ డిజైన్ అయితే మాత్రం చాలా ఇష్టపడి వేయించుకున్నారు. మనం 6 బ్లౌజెస్ అయితే వర్క్ చేసామండి. దీనికి ఆల్రెడీ 2 బ్లౌజెస్ అయితే ఇచ్చేసాము. రిమైనింగ్ 4 బ్లౌజెస్ కూడా ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసాము. మనం దీనికి హ్యాంగింగ్స్ కూడా ఇచ్చేసాం చూడండి. మనకి వర్క్లో ఏదైతే ఉందో ఇక్కడ ఈ ఫ్లవర్ లాగా సేమ్ ఇదే తీసుకొని మనం ఇలాగ వర్క్ వేసి హ్యాంగింగ్ అయితే డిజైన్ చేసాం చూడండి. బాగుంది కదా. అన్నీ రౌండ్ అయిపోతున్నాయి కదా, కొంచెం ఈ షేప్లో అయితే డిజైన్ చేసాము. ఇటువంటి మంచి మంచి డిజైన్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఎవరికైనా హ్యాంగింగ్స్ కావాలంటే ప్రత్యేకించి నాకు మెన్షన్ చేసి చెప్పండి, ప్రతి ఒక్కరికి వేయం మేము. నిన్న ఒక కస్టమర్ అలాగే తీసుకొచ్చారు, హ్యాంగింగ్స్ వర్క్ వేయలేదు ఏంటండి అని అడిగారు. మీరు చెప్పలేదు కదా అంటే చాలా వీడియోస్లో చూసామండి, వేసేస్తారేమో అనుకున్నాను అని చెప్తున్నారు. ప్రతిదీ అంటే కస్టమర్ చెప్పిన దాని ప్రకారం మేము వర్క్ అయితే చేస్తామండి, చెప్పకుండా అయితే మేము ఏం చెయ్యం. హ్యాంగింగ్స్ కావాలంటే ప్రతి ఒక్కరూ వర్క్కి ఇచ్చేటప్పుడు చెప్పండి, ఏ కావాలి ఎలా కావాలి అనేది. లేదు అంటే కనుక మేమైతే వేయమండి.
కొద్దిమందికి ఇష్టం ఉంటుంది, కొద్దిమందికి తాడు పెట్టుకోవడం నచ్చదు. సో మాకు తెలియదు కాబట్టి మీకు ఎలా కావాలో మీరు చెప్పాలి. వర్క్ కావాలంటే మాకు వర్క్లో హ్యాంగింగ్స్ వేసేయండి అని చెప్తే నేను తప్పనిసరిగా వేసిస్తాను. హ్యాంగింగ్స్కి అయితే మాత్రం ఎక్స్ట్రా అమౌంట్ ఛార్జ్ చేస్తాము. ఈ డిజైన్ కూడా ఎంత బాగుందో చూడండి, చాలా నీట్గా వచ్చేసింది. చాలా heavy designs, చాలా బాగుంటుంది కూడా. ఆల్ ఓవర్ బుటీస్ వచ్చేసి మనకి ఈ డిజైన్ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. శారీ వచ్చేసి ఈ గ్రీన్ అండ్ సిల్వర్ కలర్లో వచ్చింది. బార్డర్ ప్లస్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఈ మెరూన్ షేడ్ వచ్చేసింది. ఈ డిజైన్ కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి. హ్యాండ్ కూడా ఎల్బో హ్యాండ్ ఉంది, షార్ట్ హ్యాండ్ ఉంది. ఇదంతా కూడా ఫ్లోరల్ లాగా కూడా వచ్చి ఉంటుంది. హ్యాండ్కి 3-4 టైప్స్ అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. కిందంతా మనకి హ్యాండ్ ఇలా వచ్చేసి పైన ఇలా లైన్స్ వచ్చింది. అచ్చం మగ్గం లుక్కే ఉంటుందండి ఈ డిజైన్. బ్రైడల్స్కి కూడా బాగా సెట్ అవుతుంది. చక్కగా నీట్గా వేయించేసుకోవచ్చు, బడ్జెట్లో అయిపోతుంది కాబట్టి. ఎంత బాగుందో చూడండి, చాలా దగ్గరగా క్లియర్గా చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ కూడా అంతే బాగుంది. మనకి బ్యాక్ ఏదైతే ఉందో ఫ్రంట్ రన్నింగ్ కూడా అలా ఇచ్చేసాం. చాలా నీట్గా వచ్చింది వర్క్. దీనికి కూడా మనం వర్క్ అయితే వేస్తాం హ్యాంగింగ్స్. సో కావాల్సిన వాళ్ళు అయితే మాకు తప్పనిసరిగా చెప్పండి. వర్క్ విత్ హ్యాంగింగ్స్ స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది కూడా వర్క్ అయితే చాలా బాగుందండి. ఈ మేడం గారికి వేసాక ఇదే డిజైన్ అయితే మేము నెంబర్ ఆఫ్ డిజైన్స్ వేసాము. చాలా ఎక్కువ, మినిమం కౌంట్ కూడా చేసుకోలేమేమో, 100 పైన ఉంటాయండి. అంత ఎక్కువ బ్లౌజెస్ అయితే ఈ వర్క్ని మేము వర్క్ వేసామండి. చాలా బాగా వచ్చింది. ఈ బ్లౌజ్ అయితే కనుక చాలా స్పెషల్ అని చెప్పచ్చు. లాస్ట్ ఇయర్ మేము అయితే కనుక దసరా ఫెస్టివల్కి ఆఫర్ అయితే పెట్టాము. కానీ వాట్సాప్లో పెట్టిన ఎక్కువ మందికి రీచ్ అవ్వలేదు, చాలామంది తెలుసుకోలేకపోయారు. మేము ఆఫర్ వచ్చేసి దసరా నవరాత్రులు 5 డేస్, 9 డేస్కి 5 డేస్ అని ఆఫర్ పెట్టాము. లాస్ట్ 4 డేస్ అలా అయిపోయింది నవరాత్రుల్లో. 5th day నుంచి మేము స్టార్ట్ చేసాం. ఆఫర్ పెడదాం కదా, మన కస్టమర్స్కి ఏదో ఆఫర్ ఇద్దాం పొంగల్కి అనేసి పెట్టాం. కానీ చాలామంది అయితే తెలుసుకోలేదు. తర్వాత చాలామంది వచ్చి అడిగేవారు. సో అప్పటికే ఆఫర్ అయిపోయింది. 3-4 మెంబర్స్ అయితే ఈ ఆఫర్లో పార్టిసిపేట్ చేశారు. అందులో ఒక ఆమె ఈవిడ. మనకి ఫస్ట్ 3 మెంబర్స్కి కూడా మనం వర్క్ చేసి స్టిచ్ చేసి ఇచ్చేసాం. ఆఫర్ ఏంటంటే లాస్ట్ ఇయర్ దసరాది ప్రతి 5 బ్లౌజులు వర్క్, ఒకేసారి 5 బ్లౌజులు వర్క్ చేయించుకున్న వాళ్ళకి ఒక వర్క్ బ్లౌజ్ అయితే మేము ఫ్రీగా వర్క్ చేసి ఇచ్చామండి అప్పుడు కూడాను. కాకపోతే మనకి యూట్యూబ్ ఛానల్ లేదు అప్పుడు. సో మనకి యూట్యూబ్ ఛానల్ లేకపోవడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవ్వలేదని ఆ ఇన్స్పిరేషన్తోనే మేము లాస్ట్ ఇయర్ దసరాకి అయితే కనుక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము.
ఈ వర్క్ ఆఫర్ మెయిన్ రీజన్ అంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయడానికి, మనం వర్క్ చేసి కస్టమర్స్కి ఇవ్వాలని ఉన్న చెప్పడానికి ఏదే ప్లాట్ఫామ్ లేదు కదా అనేసి యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసాము. సో అప్పుడు తినైతే 5 బ్లౌజెస్ ప్లస్ ప్రతి బ్లౌజు కూడా 5 బ్లౌజులు కూడా 1000 అబోవ్ ఉంటే ఒక బ్లౌజ్ అయితే మేము ఫ్రీగా చేసి ఇచ్చాం. అందులో ఫ్రీగా చేసిన బ్లౌజ్ ఈ బ్లౌజ్ అనమాట. ఈ డిజైన్ కూడా కొత్త డిజైనే ఎంచుకున్నారు ఆవిడ, చాలా బాగా వచ్చింది. మేము ఎన్ని వేసామో మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే కనుక ఈజీగా అర్థమైపోతుంది ఇవి ఎన్ని వేసామన్నది. మేము ఇంకా వీడియో తీయలేని చాలా ఎక్కువ, ప్రతి ఒకే డిజైన్ అన్ని వీడియోస్ ఎందుకన్నట్టు మేము కూడా చేయట్లేదు. కాకపోతే కలర్ కాంబినేషన్ కోసం చాలా అయితే పెడుతున్నామండి ఈ డిజైన్ అది. సో మనం లాస్ట్ ఇయర్ దసరాకైతే ఆఫర్ కోసమనే వీడియో మనకి యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసాము. సో మంచి రీచ్ వచ్చింది. ఈ బ్లౌజ్ అయితే మనకు చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. మనం మొన్న లాస్ట్ ఆషాఢం ఆఫర్లోని కూడా మన అనౌన్స్మెంట్ చూసి యూట్యూబ్లో అయితే మనం ఆఫర్ పెట్టింది చూసి చాలామంది అప్రోచ్ అయ్యారండి, మనల్ని కాంటాక్ట్ అయ్యారు. చక్కగా విన్నర్స్కి మేము వర్క్ బ్లౌజులు కూడా ఇద్దరికైతే ఇచ్చేసాము. ఇంకొక ఆమె నేను తీసుకుంటానులేండి వచ్చినాక, లేదంటే నాకు అవసరమైనప్పుడు చేసిద్దరు కానీ అని చెప్పింది. సో అక్కడ ఆ ఆఫర్ మేము ఇది రెండోసారి ఆఫర్ పెట్టడం, ఇది ఫస్ట్ టైము, మొన్న ఆషాఢంలో సెకండ్ టైము. చూద్దాం నెక్స్ట్ టైం ఆఫర్ పెడితే ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారో. ఈ డిజైన్ కలర్ కాంబినేషన్ ఎలా ఉందన్నది మన కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. ఈ బ్లౌజ్ అయితే కనుక మగ్గం వర్క్ అండి, కానీ రెడీమేడ్ తీసుకున్నారు తిను. రెడీమేడ్ తీసుకోవడం వల్ల ఏమైందో చూడండి, అసలు బాగాలేదు వర్క్ అయితే మనకి చాలా హెవీ వచ్చేసి బరువు అయిపోయింది. తర్వాత ఈ క్లాత్ అంతా చూడండి ఎంత ప్లెయిన్ వచ్చేసిందో. అలాగనే తగ్గించి కుడదామంటే దీంట్లో నుంచి కుట్టలేము, చాలా ప్లెయిన్ వచ్చేసిందండి. మనకి వర్క్ బ్లౌజెస్ ఏమన్నా కూడా ఆన్లైన్ కంటే ఆఫ్లైన్ అయితే బాగుంటాయని నా ఉద్దేశం. చక్కగా మనకు కావాల్సినట్టు చేయించుకుంటాం. ఇంత క్లాత్ అయితే ఓపెన్గా ఇలా ఉండిపోదు కాబట్టి మనం ఆఫ్లైన్లో చేయించుకోవడం అండ్ లైవ్లో చూసి చేయించుకోవడం అన్నది చాలా బెటర్. ఇంత అమౌంట్ పెట్టిన తర్వాత వేస్ట్ అయిపోకూడదు కదా. తక్కువ రేటుకి వచ్చినా కానీ మనం చేయించుకున్న వర్క్ అయితే కనుక ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగా ఇస్తాము. చూడండి ఎంత ప్లేను ఎలా అయిపోయింది, ఇదంతా ప్లేన్ వస్తుంది, ఏం చేయడానికి అవ్వదు. సో ఇలానే స్టిచ్ చేస్తాం, కస్టమరే తెచ్చుకున్నారు. ఇది మగ్గం వర్క్ అండి, మనం కస్టమైజేషన్ చేయించింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగుందో ఫినిషింగ్. మనకు నచ్చినట్టు కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ స్ప్రింగ్ కావాలా, లేకపోతే జర్దోసి ఏంటి కర్దానం బీడ్స్ కావాలా, ఏంటి కావాలన్నది కూడా మనకు నచ్చినట్టు ఎక్కడ ఏం కావాలన్నది కూడా డిజైన్ చేసుకోవచ్చు. మనకి ఇందులో ఏది నచ్చలేదనుకున్నా మనం వేరే బ్లౌజ్కి మాకు ఇలా కాదు అలాగనే మనకు వర్క్ చేసేవారికి చెప్పి దగ్గరుండి చేయించుకుంటామండి. ఇంత అమౌంట్ పెట్టి చేయించుకున్నప్పుడు మనం చూసి ఆన్లైన్ కంటే కూడా మనం దగ్గరగా ఉండి చేయించుకోవడం చాలా బెటర్ అని నా ఉద్దేశం. చూడండి ఎంత బాగుందో. ఈ లిప్స్కి డిజైన్ అయితే వేరే వచ్చింది. తను స్ప్రింగ్ అడిగారు కదా అని చూడండి స్ప్రింగ్ వేయించాము. మనకి ఈ స్టోన్స్ వచ్చేసి చాలా షైనింగ్ అవుతాయి. ఈ గ్యాప్ లేకుండా ఈ పూసలు కూడా కుట్టించాము. మనం కస్టమైజేషన్ కాబట్టి నచ్చినట్టు చేయించుకోవచ్చు చక్కగా. హ్యాండ్ బార్డర్ ఉందనేసి మేము ఏం చేసామంటే ప్లెయిన్ క్లాత్ మీద వర్క్ చేసి దీనికి అటాచ్ చేసాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీకు ఐడియా ఉందో లేదో కానీ నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఈ పీస్ వేరే దగ్గర వర్క్ చేయించి బార్డర్ సపరేట్ ఉంటుంది. ఇవి రెండు కలిపి ఇప్పుడు స్టిచ్ చేసాం. ఇలా చూపిస్తే మీకు విడిగా ఎలా స్టిచ్ చేయించుకోవాలని ఐడియా ఉంటుందని నేను పర్టిక్యులర్గా వీడియో అయితే చేస్తున్నాను. చూడండి చక్కగా ఈ బార్డర్ మీద అయితే వర్క్ అంతా హైలైట్ అవ్వదు కాబట్టి ప్లెయిన్ క్లాత్ మీద వర్క్ చేయించి ఇలా అటాచ్ చేయించాం. చాలా బాగుంది. ఈ డిజైన్ మీకు ఎలా నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో అయితే తప్పనిసరిగా తెలియజేయండి. సారీ కూడా చాలా బాగుంది. మంగళగిరి పట్టు ఈ బ్లూ కలర్ అయితే వచ్చేసింది. Red and blue colour combination కదా, సూపర్గా వచ్చింది. ఇటువంటి మంచి మంచి డిజైన్స్ అన్నీ స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా, కంప్యూటర్ వర్క్ చేయించుకోవాలన్నా, మగ్గం వర్క్ చేయించుకోవాలన్నా కూడా మన దగ్గర ప్రతిదీ అవైలబుల్ ఉంది కాబట్టి ఈజీగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. దూరంగా ఉన్నవారైతే కనుక కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఈజీగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాము. టుడే కలెక్షన్ ఇంతేనండి. ఈ బ్లౌజెస్లో మీకే బ్లౌజ్ నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోద్దు. తప్పనిసరిగా ఇటువంటి మంచి మంచి డిజైన్స్ అన్నీ మిస్ అవ్వకుండా చూడాలంటే కనుక మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you for watching this video. Bye.